నలభై రోజుల పాటు దారుణంగా హింసించబడిన రాజకుమారుడి కథ మీకు తెలుసా? అయినా కూడా లొంగలేదు. అతని పేరే సంభాజీ మహారాజ్. ఈయన ఛత్రపతి శివాజీ యొక్క పెద్ద కుమారుడు. హైందవ స్వరాజ్యాన్ని చివరి శ్వాస వరకు ప్రొటెక్ట్ చేసిన గొప్ప యోధుడు సంభాజీ మహారాజ్. రోజులు కాదు, వారాలు కాదు, నెలలు కాదు, ఏకంగా తొమ్మిది సంవత్సరాలుగా ఔరంగజేబుని ఓడిస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే ఔరంగజేబు తన ఓటమిని ఒప్పుకోలేక సంభాజీ మహారాజ్ని చంపుతానో అప్పుడే నీ కిరీటం ధరిస్తానని శబ్దం చేశాడు. సంభాజీ మహారాజ్ని పట్టుకోవడం అంత సులభమైన పని కాదని అప్పటికే తన తమ్ముడు వ్యతిరేకంగా ఉన్న రాజారాం అండ్ తన బామర్ది చేతులు కలిపి ఏమీ చేయలేక దొంగ దెబ్బ కొట్టి సంభాజీ మహారాజ్ని పట్టుకున్నారు. స్వరాజ్యం కోసం దాచిన సంపద ఎక్కడుంది అని అడగగా సంభాజీ ఒక చిరునవ్వు నవ్వి మౌనం పాటిస్తాడు. ఇప్పుడు బంధించి నీ ధర్మాన్ని వదిలేసి ఇస్లాం స్వీకరిస్తే నిన్ను వదిలేస్తానని అనగా, నా ప్రాణాలైనా వదులుకుంటానేమో గానీ నా దేశాన్ని నా ధర్మాన్ని వదులుకోనని గర్జిస్తాడు సంభాజీ. సుమారు నలభై రోజుల పాటు జైల్లో బంధించి చర్మం ఒలిచి కళ్ళల్లోకి వేడి ఇనపరాడ్లు పెట్టి గోర్లు పీకి హింసించి చంపేస్తాడు. సంభాజీ మహారాజ్ యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? త్వరలో రాబోయే చావా మూవీని తప్పకుండా చూడండి.